అండి, నా పేరు అనుష, మాది Meeseva Anusha. మరి ఇప్పుడు నేను మీకు ఒక క్లుప్తంగా ఒక దాని గురించి వివరించి చెప్దామనేసి మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అని అంటే దివ్యాంగులకి ఉపకరణాలు ఇస్తున్నారండి. దివ్యాంగులు వికలాంగులకి కొన్ని ఐటమ్స్ ఇస్తున్నారు ఉచితంగా. దాని గురించి ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఏమేం కావాలి, మనం ఎంత శాతం ఉన్నవారు అప్లై చేసుకోవాలి, అసలు దీనికి ఎవరు అర్హులు, ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి, అప్లై చేసిన తర్వాత అసలు అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలి, ప్లస్ అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ ఎవరినైనా కలవాలా, కలిస్తే అసలు ఏమి ఇవ్వాలి అనే దాని గురించి నేను మీకు క్లుప్తంగా వివరించి చెప్తానండి. దాంతోపాటు మీకు ఇది అప్లై చేస్తుంటే అసలు ఏమేమి అడుగుతుంది అని చూడాలనేది కొంతమందికి ఉంటుంది కదా, అందుకోసం అనేసి అది ఎట్లా అప్లై చేయాలి అనే దాని గురించి కొంతమంది దగ్గరలో ఉన్న కాడికి వెళ్ళి మీ సేవలోనో ఆన్లైన్ సెంటర్లోనో అట్లా అప్లై చేసుకుంటే అసలు ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి కూడా నేను క్లుప్తంగా వీడియో రకంగా కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. చూపిస్తాను కూడా. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Meeseva Anusha channel subscribe చేసుకుని వాళ్ళు నా వీడియోస్ ఏమైనా నచ్చితే ఆ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకు అనంటే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ప్లస్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎందుకు అనంటే అసలు నేను చేసేది బాగుంటుందా లేదా, అసలు ఎవరికైనా అర్థమైందా, ఎవరికైనా ఉపయోగపడిందా లేదా అనేది నాకు అర్థం కావడానికి లైక్ చేయండి. నేను వీలైనంత వరకు వీడియోస్ చేస్తున్నాను. అది ఏంటి అని అంటే ఖచ్చితంగా నా వీడియో ఒక నలుగురికి ఐదుగురికి ఉపయోగపడ్డా చాలండి, నాకైతే ఫుల్ హ్యాపీ. నేనైతే అంటే తెలియక చాలామంది అప్లై చేసుకోవట్లేదు, కొంతమందికి తెలియట్లేదు అనే దానితోటి నేను కంపల్సరీ మళ్ళీ అందరికీ వివరించి చెప్పాలన్నా కూడా చెప్పలేము అనే దానితోటి ఈ వీడియోస్ చేస్తున్నానండి. అందుకోసం అనేసి ఎవరన్నా వికలాంగులు ఉంటే వాళ్లకు ఈ వీడియో అందేటట్టు చూడండి. వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకు ఉపయోగపడ్డట్టే కదా. కొంతమంది కొన్ని ఐటమ్స్ కొనుక్కోలేరు. ఇది ఖచ్చితంగా 1,00,000 రూపాయల వరకు విలువ ఉన్న వాటిని మనకి ఇస్తారటండి. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళకి అది వస్తే 1,00,000 రూపాయల విలువ చేసేటివి కూడా వాళ్ళకు అందజేస్తారు. అందుకోసమని ఇది వాళ్ళకు మంచి అవకాశం అని అనుకుంటున్నాను నేను. ఎవరికైనా తెలియచేయండి కంపల్సరీ, వికలాంగులు ఎవరు ఉన్నా. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఏంటి అంటే మనము అప్లై చేసుకోవాలి అనుకునేవారు మీకు వికలాంగుల సర్టిఫికేట్ ఉంటుంది కదండి. వికలాంగుల సర్టిఫికేట్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవను ఆన్లైన్ సెంటర్కు వెళ్ళండి. వెళ్తే వాళ్ళు మీ దగ్గరలో మీరు అప్లై చేసుకోవడానికి ఫస్ట్ ఫోటో అండి, ఫోటో, సదరం సర్టిఫికేటు, ఆదాయం పత్రము. ఆదాయం ఇంపార్టెంట్ ఏం కాదు, ఆదాయం ఉంటే తీసుకెళ్ళండి, లేకుంటే అవసరం లేదండి. ప్లస్ మీరు అఫిడవిట్ పెట్టాలి కంపల్సరీ. ఎందుకు అని అంటే నాకు ఎప్పటి నుంచి వెళ్ళి ఇది వికలాంగుల తత్వం వచ్చింది, మీకు ఎంత వస్తుంది, అసలు దేనికి అనే దాని గురించి మీ ఇన్కమ్ను బట్టి కొంచెం అది కొంచెం క్లుప్తంగా అఫిడవిట్ కొట్టించి ఇన్కమ్ డిక్లరేషన్ అన్నమాట ఇది. ఈ అఫిడవిట్ కొట్టించి మీరు గవర్నమెంట్ ఎంప్లాయా కాదా అనేది కూడా అఫిడవిట్లో వచ్చేటట్టు చూసుకోండి.
అది ఏం వికలాంగులు మీరు అనేది కూడా అవి అఫిడవిట్లో రావాలి అట. అలా అఫిడవిట్ కొట్టించి అది కూడా ఈ ఫామ్లో మీరు అప్లై చేసేటప్పుడే అందులో అప్లోడ్ చేయాలి కూడా. ఓకే అండి. రేషన్ కార్డు అంటే ఆహార భద్రత కార్డు మీకు వచ్చినాయి కదా, అది ఒకటి print, plus Aadhaar card, plus మీరు చదువుకున్న వారు అయితే విద్యా అర్హత అంటే ఎస్ఎస్సి మెమో పెట్టచ్చు, ప్లస్ మీ ఏజ్ ప్రూఫ్ కూడా మీ ఎస్ఎస్సి మెమో పెట్టుకోవచ్చు అండి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్, క్యాస్ట్ ఏ క్యాస్ట్ అనేవారు కూడా మన క్యాస్ట్లో స్టార్ మార్క్ ఉంది. అప్లై చేసేటప్పుడు మీకు చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను. స్టార్ కాడ స్టార్ మార్క్ ఉందండి క్యాస్ట్ కాడ. ఇన్కమ్కు లేదు స్టార్ మార్క్. ఇన్కమ్ లేకున్నా పర్లేదు, కానీ క్యాస్ట్ మాత్రం ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ కూడా సర్టిఫికేట్ ఉంటే పెట్టండి, పాత అయితే తీసుకోవట్లేదు, ఫ్రెష్ కొత్తది అయితేనే తీసుకుంటున్నదండి. ఇన్కమ్ కూడా ఉంటే పెట్టండి, ఎందుకంటే మనం ఎంత సంపాదిస్తున్నాము అనేది అక్కడ చూపిస్తుంది. అందుకోసం అనేసి ఇన్కమ్ ఉంటే పెట్టండి, లేకుంటే అవసరం లేదండి. ఇది ఇప్పుడు మీకు ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి నేను మీకు వీడియో రకంగా క్లుప్తంగా చూపిస్తానండి, చూడండి ఫస్ట్ అయితే, తర్వాత మాట్లాడుకుందాము.
మీకు ఇప్పుడు ఎలా అప్లై చేయాలి, ప్లస్ అసలు అందులో ఏమేమి అడుగుతుంది, దాని గురించి కూడా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. అది కూడా మీకు ఇప్పుడు నేను క్లుప్తంగా వివరించి చెప్పాలనుకుంటున్నాను. అయితే ఒకటి ఏంటంటే మనం అప్లై చేసే ముందు అందులో అసలు ఏమేమి అడుగుతుంది, ఏంటి అసలు అయ్యో ఎలా ఉందో అనేది కూడా కొంతమందికి ఉండిపోతుంది కదా, అందుకోసం అనేసి నేను ఇప్పుడు మీకు క్లుప్తంగానే చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే మనము ఏ డిస్టిక్ వారిమి ఆ డిస్టిక్ ఎంచుకోవాలి, ప్లస్ మన మండలు, ప్లస్ మన గ్రామము అంటే రెవెన్యూ గ్రామాలు ఉంటాయి కొంతమందికి, గ్రామము ప్లస్ అది ఏంటి వాళ్ళ గ్రామ పంచాయతీ అదేంటో ఇది సెలెక్ట్ చేసుకోండి క్లియర్గా క్లుప్తంగా. మీరు చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే మన సదరం సర్టిఫికేట్ నెంబరు, సదరం సర్టిఫికేట్ నెంబరు అని అంటే కొంచెం ఎక్కువ అంకెలే ఉంటాయండి, 202 అట్లా అనేసి వచ్చాయి కదా. ఫస్ట్ పాతది సదరం సర్టిఫికేట్ నెంబరు, ఆ నెంబర్సే వేయాలి ఇక్కడ. అయితే కొంతమందికి డౌట్ రావచ్చు, మాకు యూఐడి నెంబరు ఇప్పుడు సదరం పోయింది యూఐడి అని వచ్చిందని మీరే చెప్పారు కదా మేడం అనేసి ఒక డౌట్ వస్తుంది. లేదండి, యూఐడి నెంబర్ ఇప్పుడు అడగట్లేదు. అందరిది సదరం సర్టిఫికేట్ నెంబర్ అంటే కొంతమందికి యూఐడి నెంబర్స్ ఇంకా కరెక్ట్గా రాలేదు కాబట్టి ఇట్లా పెట్టారేమో అనుకుంటున్నాను నేనైతే. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ నెంబర్ కొట్టాలండి. సదరం సర్టిఫికేట్ నెంబర్ కొట్టినాక ఇక్కడ నేము, సదరం సర్టిఫికేట్లో సేమ్ ఎలా ఉందో అలాగే మీ నేమ్ ఇంక్లూడ్ చేయండి ఇక్కడ. మ్యారేజ్ కాని వాళ్ళకైతే తండ్రి పేరు, మ్యారేజ్ అయిన వాళ్ళకు సదరం సర్టిఫికేట్ వస్తుంది కదా వాళ్ళకైతేనేమో భర్త పేరు, అది ఇంక్లూడ్ ఇక్కడ ఫిలప్ చేయండి. తర్వాత నెక్స్ట్ మీరు బై బర్త్ అంటే పుట్టినప్పటి నుంచి వెళ్ళి వికలాంగుల, మధ్యలో వికలాంగులు వచ్చిందా అసలు ఏంటిది, లేదు అంటే అన్ని రకాలు అనుకున్నప్పుడు అదర్స్ పెట్టేసుకోవచ్చు మనము. ప్లస్ ఇక్కడికి వచ్చాక మీరు మేల్ ఫీమేల్ అంటే జెంట్స్ లేడీస్ ఎవరు అనేది క్లిక్ చేయండి ఇక్కడ. ప్లస్ గ్రామాల వారా పట్టణం వారా, మేమైతే గ్రామాల వారిమి. గ్రామాల వారు అన్నప్పుడు గ్రామం సెలెక్ట్ చేసుకోండి, పట్టణాల వారు అయినప్పుడు పట్టణాల వారు సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి. ఇక్కడికి వచ్చినాక మ్యారీడ్ అన్మ్యారీడ్ మనం ఏంటి అనేది అది క్లిక్ చేసుకోండి. ప్లస్ హిందూస్ ముస్లిమ్స్ అదేంటి ఆమె ఇవి అనేది ఇచ్చారు కదా ఇక్కడ, రిలీజియన్ హిందూస్ వీళ్ళంతవరకు హిందూసే ఉంటారు, అది క్లిక్ చేయండి. చేశాక ఇక్కడికి వచ్చినాక మీ క్యాస్ట్ ఏంటిది, మన క్యాస్ట్ మేము మన ఒక్కొక్క గౌడ్స్, మున్నూరు కాపు వాళ్ళు, ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని క్యాస్ట్ల వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా చేసుకోవచ్చు. వాళ్ళకు క్యాస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఇచ్చారు, స్టార్ మార్క్ ఇచ్చాడు. క్యాస్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మీరు ఇంతకుముందుకు ఎప్పుడు అప్లై చేసుకున్న క్యాస్ట్ అయినా ఇందులో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మన క్యాస్ట్ నెంబర్ కొట్టాలి. ఇక్కడ క్యాస్ట్ నెంబర్ కొట్టగానే మనకి ఇక్కడ మన క్యాస్ట్ ఏంటిది, సబ్ క్యాస్ట్ ఏంటిది అనేది వచ్చేస్తుంది. అది మనం ఇక్కడ ఇంక్లూడ్ చేయాలి ఖచ్చితంగా. Same name as per Aadhaar అంటే మీ ఆధార్ కార్డులో మీ నేమ్ ఎలాగుందో సేమ్ అలాగే మీ నేమ్ను ఎంటర్ చేయండి. ఇక్కడ నేను ఇంతకుముందు కన్నాను, సదరన్ సర్టిఫికేట్లో కొంతమంది నేమ్ చేంజ్ ఉంటుంది. సేమ్ సదరన్ సర్టిఫికేట్ ప్రకారమే ఇక్కడ నేమ్ కొట్టాలి. ఇక్కడికి వచ్చేసరికి అంటే సదరన్ సర్టిఫికేట్లో ఎట్లుందో నేమ్ అట్లా కాకుండా కొంతమందికి ఆధార్కును సదరంకి కొంచెం తేడా ఉంటాయి స్పెల్లింగ్స్ ఇట్లా. అందుకోసం అనేసి అక్కడ సదరం ప్రకారం కొట్టండి, ఇక్కడ ఆధార్ ప్రకారమే ఖచ్చితంగా కొట్టాలండి నేమ్ని. ప్లస్ ఇక్కడ మన ఆధార్ నెంబర్ కొట్టాక ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ అండి, అంటే రేషన్ కార్డ్ నెంబరు. ఇప్పుడు అందరికీ రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఒక నెంబర్ ఇచ్చారే కానీ కార్డ్స్ అయితే ఎవరికి రాలేదు. మన ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మీ సేవా పత్రము అంటే ఇన్కమ్, ఆదాయం సర్టిఫికేట్ స్టార్ మార్క్ అయితే ఏం లేదు. కానీ కాకపోతే వీలైనంత వరకు మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే మీ ఇన్కమ్ నెంబర్ను కొట్టడమే ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే మనం హెవీగా ఆస్తులు ఉన్నాయా, మనం ఏంటి అనేది మన ఇన్కమ్లో కంపల్సరీ వస్తుంది. కాబట్టి మీరు ఉంటే వీలైనంత వరకు ఇన్కమ్ నెంబర్ కొట్టండి, లేదంటే అవసరం లేదండి, లేకుండా మనం అప్లై చేసుకోవచ్చు. ఉన్నవారు మాత్రం ఇక్కడ ఇన్కమ్ను ఇంక్లూడ్ చేసుకోండి ఖచ్చితంగా. ఎంత సంపాదిస్తున్నామో, మన ఆదాయం ఎంత అనేది వస్తుంది అన్నమాట ఇక్కడ కంపల్సరీ. అందుకోసం అనేసి ఇన్కమ్ను అది చేయండి. ఓకే అండి. ఇక్కడ మీ సెల్ నెంబర్ అడిగింది, అంటే మీ మొబైల్ నెంబరు మొత్తం ఇక్కడ ఎంటర్ చేయండి. ఎవరిదైనా మీ మొబైల్ నెంబర్ను అంటే యూజ్ చేసే మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోండి. ఓకే అండి. ఇక్కడికి వచ్చాక డోర్ నెంబరు అని అంటే మన ఇంటి అడ్రస్ మొత్తం అన్నమాట. డోర్ నెంబర్ వేసేసి మన అడ్రస్ మొత్తం ఫిలప్ చేసేయండి. మన సేమ్ కరెక్ట్ అడ్రస్ను అడ్రస్ చేసేటప్పుడు కొంచెం క్లుప్తంగా ఇంటి నెంబర్తో సహా మీ అడ్రస్ను, గ్రామము, మా రెవెన్యూ గ్రామము అవన్నీ క్లుప్తంగా ఇందులో సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చాక మన అంగవైకల్యం ఏంటిది, రకం ఏంటి అని అడుగుతున్నాడండి. లోకోమోటరు, విజువల్, హెయిరింగ్ అంటే మనం చోటుల్లమా గుడ్డోళ్ళమా ఏంటి అనేసి అడుగుతున్నారు. ఇది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ శాతము అంటే ఇది సెలెక్ట్ చేయగానే ఇక్కడ శాతం ఎంత అనేది మన సర్టిఫికెట్లో ఉంటుంది. ఈ శాతం ఎంటర్ చేసుకోవాలి. ప్లస్ స్టడీనా అన్ఎంప్లాయ్నా, స్టూడెంటా అన్ఎంప్లాయ్నా అంటే మీరు ఇది సెలెక్ట్ చేసుకోండి మీరు ఏంటి అనేది. ప్లస్ విద్యా అర్హతలు ఇక్కడికి వచ్చాక ఇది సెలెక్ట్ చేసుకోవాలి. Plus me date of birth, date of birth దేని ప్రకారం కొట్టాలి మేడం అని అంటారు కావచ్చు. సేమ్ మీ ఆధార్ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ను ఇంక్లూడ్ చేయండి. ఆధార్ కార్డు ఏజ్ వస్తుంది అంటే మన ఆధార్ కార్డులో ఎంత ఏజ్ ఉందో ఆ ఏజ్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఐటమ్స్ అంటే ఏంటి అంటే మనము దేనికి అప్లై చేసుకోవాలనుకుంటున్నాము, అంటే మూడు చక్రాల వాహనమా, లేదు అని అంటే ల్యాప్టాపా, వీల్ చైరా, 4G lab అదే 4G ఇది ట్యాబా, ప్లస్ ఇవి మీరు అప్లై చేసుకోవాల్సిన ఐటమ్స్ అండి. ఇక్కడ ఆ ఐటమ్స్ను కంపల్సరీ నాకు ల్యాప్టాప్ కావాలి అనుకుంటున్నా, ఇక్కడ ల్యాప్టాప్. లేదు నాకు మూడు చక్రాల వాహనం కావాలి అని అనుకుంటున్నా అనుకోండి, అది. లేకుంటే మీకు ల్యాప్టాప్ ఏది అనుకుంటే అది, ట్యాబ్ కావాలనుకుంటే ట్యాబ్, ఇక్కడ ఇది అది సెలెక్ట్ చేసుకోవాలండి. అంటే మనకు కావాల్సిన వాహనము ఏది అంటే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్గా మీరు పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇక్కడ అప్లై అది చేసుకోవాలండి. కొంతమంది అయ్యో నేను ట్యాబ్ పెట్టిన తర్వాత మళ్ళీ అది కావాలి అట్లా అని అంటే చేంజ్ అస్సలే లేదండి. ఇక్కడ మీరు ఆల్రెడీ ఇక్కడ ఏమని అడుగుతున్నాడు, ఇంత ముందుకు ఉందా మీది, ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఎస్ఆర్ నో ఏమంటున్నాడు, the above ads of already received maintenance date of received అంటే మీరు ఇంత ముందుకు ఏమన్నా వెహికల్ కానీ ట్యాబ్ కానీ మూడు చక్రాల వాహనం కానీ ఏమన్నా ఇంత ముందుకు తీసుకున్నారా, మీరు తీసుకుంటే ఎప్పుడు తీసుకున్నారు అనే దాని గురించి ఇక్కడ తీసుకున్నారా అని అడుగుతుంది. ఇక్కడ తీసుకుంటే ఎప్పుడు తీసుకున్నారు డేట్స్ అవి అడుగుతుందండి. అంటే అది తీసుకుంటే మళ్ళీ ఇస్తారో ఇవ్వరో ఒకసారి ఇది ఓకే అండి, మీరు ఇంతకుముందు తీసుకున్నారా లేదా అనేది ఇది ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇదంతా మనం చదివి ఇక్కడ ఖచ్చితంగా టిక్ మార్క్ పెట్టాలండి. సెల్ఫ్ ఇది మొత్తం చదివి ఇక్కడ టిక్ మార్క్ పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ నొక్కండి. ప్రివ్యూ నొక్కగానే మనకి నెక్స్ట్ స్టెప్ వస్తుందండి. ఇక్కడ నెక్స్ట్ స్టెప్ వచ్చినాక ఇప్పుడు నేను దాని గురించి మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనము ఇది ప్రివ్యూ నొక్కుతాం కదా, ప్రివ్యూ నొక్కితే మనం ఇక్కడ చూడండి మనకు క్లియర్గా అర్థమైపోతుంది. మనం ఏమన్నా అప్లికేషన్స్ పెట్టినప్పుడు ఇక్కడ రెడ్ మార్క్తో చూపిస్తుంది, అంటే అది కరెక్ట్ కాదు, ఇది అప్లికేషన్ మీరు ఫిల్ చేయలేదు అనేది దానికి ప్రూఫ్ అన్నమాట. రెడ్ మార్క్లో చూపించిన దాన్ని మీరు ఒకసారి కరెక్ట్ లేదు అన్నట్టుగా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇది అండి, ఇది ప్రివ్యూ నొక్కాక మనం తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది. దాని గురించి ఇప్పుడు నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. అవి వెళ్ళే ముందు ఒకసారి ఏంటి అని అంటే మీరు ఆధార్ ప్రకారంగా కానీ ప్లస్ సదరం సర్టిఫికేట్ ప్రకారంగా కానీ ఇవి కరెక్ట్గా మెన్షన్ చేశామా లేదా అనేది క్లుప్తంగా చూసుకోండి. ఇప్పుడు మీకు అది ఎలా అప్లై చేయాలో వీడియో రకంగా చూపించాను కదండి. అది అలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అవి నెక్స్ట్ పేజీ అన్నాను కదా, నెక్స్ట్ పేజీ రాగానే మనం ఖచ్చితంగా అందులో ఇవన్నీ అప్లోడ్ చేయాలండి. ఏంటంటే ఫోటో కాడ ఫోటో సైజు మనం స్కానింగ్ చేసి అది అప్లోడ్ చేయాలి, సదరన్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, ప్లస్ ఆదాయ పత్రం అప్లోడ్ చేయాలి, అప్లికేషన్ ఫాము, రేషన్ కార్డు,
Aadhaar card, SSC memo plus age proof ఉంటే అది, క్యాస్ట్, ఇవన్నీ అప్లోడ్ చేయాలండి. ఇవి అప్లోడ్ చేసే టైంలో మీరు అఫిడవిట్ ఒకటి కంపల్సరీ అయితే నోటరీ తీసుకొచ్చుకొని ఆ నోటరీని కూడా అప్లోడ్ చేయండి. చేసినాక మనకి ఒకటి ఆన్లైన్లో ఒక ప్రింట్ వస్తుందండి మనకి ఆన్లైన్ నుంచి వెళ్ళి. ఆ ప్రింట్ రాగానే ఆ ప్రింట్కి ఇవన్నీ ఒక జిరాక్స్లు తీసి ఆ ప్రింట్కు పెట్టాలి. పెట్టిన తర్వాత అది తీసుకొని మీ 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 జిల్లాలో ఉన్న ఈ వికలాంగుల సంక్షేమ శాఖ ఉంటుంది కదా, అక్కడికి ఖచ్చితంగా ఆఫ్లైన్ వెళ్ళి మీరు ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేసినాక వచ్చిన ప్రింట్కి ఇవన్నీ సర్టిఫికేట్స్ పెట్టి మళ్ళీ జిరాక్స్లు అది తీసుకుపోయి మీరు మీ సంక్షేమ శాఖలో ఇవ్వాలి, వికలాంగుల సంక్షేమ శాఖలో ఇవ్వాలి. ఇది సెట్. ఆ సెట్ ఇస్తే వాళ్ళు మీకు రెండు సెట్లు తీసుకుపోండి, ఒక సెట్ అక్కడ సబ్మిట్ చేయండి, ఇంకో సెట్ మీద వాళ్ళకి మీరు సబ్మిట్ చేసినట్టుగా ఇంకొక ప్రింట్ తీసుకోండి, దాని మీద స్టాంప్ అండ్ ఆ సంతకం చేయించుకొని రండి. అంటే వాళ్ళకి ఇస్తాం మనం కదా, ఇచ్చినాక వాళ్ళు ఇవ్వచ్చు, అంటే మాకు ఇచ్చిండ్లు ఇవ్వలేదు అని అనొచ్చు కదా. అందుకోసం అనేసి కంపల్సరీ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఇంకొక పేపరు స్టాంప్ అండ్ అట్లా వేయించుకొని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకుంటే అది మనకి తర్వాత వాళ్ళు ఏమన్నా అన్నా దానికి అంటే ఇచ్చిళ్ళు ఇవ్వలేదు అనడానికి కూడా మనకి అది ప్రూఫ్గా ఉంటుందండి. కాబట్టి కంపల్సరీ ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేసిన తర్వాత మీరు ఇవి ఆ ఫైల్ ఫామ్ తీసుకెళ్ళి కంపల్సరీ మీ సంక్షేమ వికలాంగుల సంక్షేమ శాఖలో దాన్ని అప్పచెప్పాలండి. ఇది అప్లై చేసుకునే విధానం అండి. ఇక్కడ అప్లై చేసుకునేటప్పుడు మీరు కంపల్సరీ మీకు ఏం కావాలి, బ్యాటరీనా, వికలాంగుల వీల్ చైరా, ల్యాప్టాపా, ట్యాబా, లేదంటే మన 4G అదే అదా, ఏది కావాలన్నా కూడా అందులో క్లుప్తంగా చూసి దాని గురించి క్లుప్తంగా అప్లికేషన్ పెట్టుకోండి కంపల్సరీ. అంటే సరే కొంతమందికైనా ఇది వచ్చే అవకాశం ఉంటుందండి. నేను చేసే వీడియో కంపల్సరీ అందరికీ చేరుకుంటుందని అనుకుంటున్నాను. కొంతమందికి ఒక ఇద్దరు ముగ్గురికి అన్నా యూజ్ అవుతుంది అనే దాంతో నేనైతే ఈ వీడియో చేశానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకోటి ఏంటి అని అంటే ఇక నుండి వికలాంగుల ఏది వచ్చినా కూడా మీకు వీడియో రకంగా నేను తెలియచేయాలనుకుంటున్నాను కంపల్సరీ. అందుకోసం అనేసి ఈ వీడియో చేశానండి. Okay, thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కాకపోయినా మీ ఇంకెవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. అందుకోసం అనేసి షేర్ చేయండి. Okay, thank you.